గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా ఎంతో పేరు తెచ్చుకున్న ముఖేష్ గౌడ, రక్షా గౌడ వీళ్ళ పేరు చాలా బాగుంటుందని, మళ్ళీ వస్తే చూడాలని ఉందని అందరూ ఆడియన్స్ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇటువంటి తరుణంలో రక్షా గౌడ మా టీవీలో ప్రసారమవుతున్న చిన్ని సీరియల్లో చిన్నీగా ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇప్పుడు చిన్ని అలియాస్ మధుగా పిలువబడుతుంది. మహి వైపు మధుగా పిలువబడుతున్న వస్తారా మహికి సూట్ కాలేదని, ఓన్లీ ముఖేష్ గౌడకు మాత్రమే పేరుగా సూట్ అవుతుందని ఆడియన్స్ అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. అయితే ఈరోజు చిన్ని సీరియల్లో మహితో మధు కలిసి వాళ్ళ అత్తారింటికి బయలుదేరుతుంది. తోవలో ఒక ఐస్ క్రీమ్ షాప్ దగ్గర ఆపి ఐస్ క్రీమ్ తింటుండగా ఐస్ క్రీము పెదలకు అంటుకుంటే దాన్ని మహి చేత్తో తుడవడం, తర్వాత కాలు జారి పడిపోతుంటే పట్టుకోవడం, ఇటువంటి రొమాన్స్ సీన్లు అయితే ఈరోజు జరిగాయి. ఇటువంటి సీన్లు కూడా వస్తారా వేరే వ్యక్తితో చేస్తుంటే చూడలేకపోతున్నామని, గుప్పెడంత మనసు సీరియల్లో ఓన్లీ రిషితో మాత్రమే చూడముచ్చటగా ఉన్నాయని, మళ్ళీ వాళ్ళిద్దరి పేరే చూడాలనుంది, రిషి వసుధారల సీరియల్ మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని ఆడియన్స్ అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్ అభిమానులు చిన్ని సీరియల్ చూసిన తర్వాత ఫన్నీగా చూసారా రిషి సార్ వస్తారా ఏం చేస్తుందో, వచ్చి రాగానే రొమాన్స్ స్టార్ట్ చేసింది అంటూ ఫన్నీ కామెంట్లు పెడుతున్నారు.